ఒక వనములో ఉన్న జామ చెట్టు పైన చిలుక, కిందేమో ఉడుత నివసిస్తూ ఉన్నాయి. ఆ చెట్టుకు కాచిన పండ్లను తింటూ ఎంచక్కగా కాలం గడుపుచున్నాయి. ఎప్పటిలాగానే ఉడుత ఆ చెట్టు కాయలు తినటానికి చెట్టుపైకి వచ్చి కాయని తుంపి తినబోతుంది. ఇంతలో చిలుక,
ఏయ్ ఉడత, ఆ పండ్లన్నీ నావే. ఆ పండ్లల్లో ఏదన్నా తిన్నావనుకో బాగోదు, జాగ్రత్త. నేను ఊరుకోను. ఈ చెట్టు, ఈ పండ్లన్నీ నావే. మర్యాదగా ఈ పండు నాకు ఇచ్చేసి నీ ఇంటికి వెళ్ళిపో.
మిత్రమా, నీకు రెక్కలున్నాయి కాబట్టి నువ్వు పైకి ఎగిరి కోసుకోగలవు. కానీ నాకు రెక్కలు లేవు కాబట్టి నేను కోసుకోలేను. దయచేసి నా కోసం ఈ ఒక్క పండుని తిన్నివ్వు మిత్రమా.
ప్రాధేయపడుతూ అడిగింది ఉడుత.
లేదు లేదు, ఈ చెట్టు మీద ముందు నుంచి నివసిస్తుంది నేను కాబట్టి ఈ పండ్లన్నీ నావే. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఎవరిదా నవ్వు? ఎవరిది ఆ నవ్వు?
కంగారు పడకండి మిత్రమా.